అలాగే ఇప్పుడు మన అక్బర్ గారు చాలా విషయాలు చెప్పారు ముఖ్యంగా ఆ సిక్స్ గ్యారెంటీస్కి సంబంధించి ఇతర వాగ్దానాలు హామీలకు సంబంధించి దీన్ని హౌ టు మీట్ సచ్ ఎక్స్పెండిచర్ యూ హ్యావ్ టు ఎక్స్ప్లెయిన్ లైక్ దట్ ఈ పుట్ సెవెరల్ క్వశ్చన్స్ టు ద న్యూలీ ఫార్మ్డ్ గవర్నమెంట్ నేను నేను అంటున్నాను ఇఫ్ ఎట్ ఆల్ ఇఫ్ వన్ షుడ్ హ్యావ్ Willpower, determination, dedication, definitely one can fulfill all those things. We, we should take Vyas late Vyas Raj Secretary as an example. He promised several things regarding auto, auto history, free scholarship, and uh, houses to the saturation point, uh, this pensions, uh, uh, ration cards, what not. He promised several several projects, several థింగ్స్ బట్ అల్టిమేట్లీ యూ కుడ్ అచీవ్ ఆ విధంగా ఎవరు ఊహించలే జల ఏది మన జల యజ్ఞం మరి ఎంత ఎట్లా వచ్చింది డబ్బులు ఎలా సాధించారు డబ్బులు అందుకని ప్రొవైడెడ్ వన్ షుడ్ హ్యావ్ ఇఫ్ వన్ షుడ్ హ్యావ్ సచ్ విల్ పవర్ అండ్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అండ్ కమిట్మెంట్ అండ్ డిటర్మినేషన్ టువార్డ్స్ ద కాజ్ డెఫినెట్లీ యూ కెన్ అచీవ్ ఐ హోప్ దట్ యూ విల్ అచీవ్ వాట్ ఎవర్ ప్రామిసెస్ వి మేడ్ ఇన్ ద పోల్ మేనిఫెస్టో ఆర్ సంథింగ్ లైక్ దీనితోడు రాజీ మన అప్పుడున్నటువంటి దివంగత రాజీవ్ గాంధీ గారు చెప్పింది కూడా నేను గుర్తు చేస్తాను డబ్బు అనేది ఇవాళ పెద్ద సమస్య కాదు నాకు తెలిసి ఆ డబ్బుని ఎంత మేరకు సద్వినియోగం పరుస్తున్నారు అనేది సమస్య ఆనాడే రాజీవ్ గాంధీ గారు రూపాయిలో కేవలం పావలా మాత్రమే ఏ ప్రాజెక్టులకు ఉద్దేశించారో అది ఖర్చు పెడుతున్నారని చెప్పి ఆనాడు చెప్పారు ఇప్పుడు ఆ పావలా కూడా ఉందేమో నేను అనుకోవట్లే ఉందని నేను అనుకోవట్లేదు మనం లక్ష రూపాయలు లక్ష కోట్లు ఒక ప్రాజెక్టు పెడితే దానిలో ఏ పదివేల కోట్లు మాత్రమే ఆ ప్రాజెక్టులకి నిజమైన రూపంలో ఖర్చు అవుతుంది మిగిలినదంతా ఎట్లా పోతున్నాయో తెలియదు ఏ రూపంలో పోతుందో తెలియదు దాన్ని మీరు కంట్రోల్ చేయగలిగితే కొత్త ప్రభుత్వంగా డబ్బు అనేది పెద్ద సమస్య కాదనేది నా భావన అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు చాలా నిధులు రావాల్సి ఉన్నాయి చాలా చాలా నిధులు గత ఐదేళ్లలో కానీ లేకపోతే అంత ముందు ఐదేళ్లలో కానీ తెలంగాణ ఫామ్ అయిన తర్వాత చాలా నిధులు రావాలి ఫైనాన్స్ కమిషన్ సూచించినవి కానీ లేకపోతే ఫైనాన్స్ మేనేజ్మెంట్ని ఎఫెక్టివ్గా నడిపినందుకు ఇవ్వాల్సినటువంటి గవర్నమెంట్కి ఇవ్వాల్సినటువంటి నిధులు కానీ అవన్నీ కూడా రాలేదు అవన్నీ కూడా మనం తీసుకుంటే ఒక అరవై డెబ్బై వేల కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డ్యూ ఉంది ఆ వైపు కూడా కాన్సన్ట్రేట్ చేస్తే ఆ ఫండ్స్ కూడా మనకి వస్తాయి అలా మనం అన్ని రకాలుగా ప్లాన్ చేసుకుని సెంట్రల్ గవర్నమెంట్ ప్లాన్ కూడా తీసుకుంటే ఖచ్చితంగా వస్తుందని ఆ పథకాలు అమలు చేయొచ్చని నేను భావిస్తూ ఉన్నాను Mukhinga, there is a saying that uh, well begun is half done. I think he started on fast food, our chief minister and government. The, within, the, within the swearing in ceremony, within the 24 hour, 24 hours of swearing in ceremony, he signed two files. One uh, is దానిలోసారి ఇంకా కొన్ని కొన్ని ఉండొచ్చు తర్వాత ఇంకోటి కూడా ఒక వాళ్ళు ఒక ప్రకటన కూడా చేశారు ఫైల్పై సంతకం కూడా యాజ్ పర్ మై నాలజీస్ కన్సర్న్ సిక్స్ హామీలకు కూడా చట్టబద్ధ తీసుకురావటానికి ఒక ఫైల్ ఫైల్పై కూడా సంతకం చేశారు ఇంకా వంద రోజులు టైం ఉంది దానికి ఈ లోపు ఐ థింక్ అగైన్ యూ విల్ కాల్ అసెంబ్లీ మీటింగ్ అండ్ ఇన్ ఇన్ దట్ మీటింగ్ వాట్ ఎవర్ ప్లాన్ యూ హ్యావ్ ఇన్ మైండ్ జస్ట్ యుల్ పుట్ ఫోర్ ఫర్ ఓటింగ్ అల్టిమేట్ అల్టీ ఐ హోప్ దట్ విత్ ఇన్ ద కమింగ్ వన్ హండ్రెడ్ డేస్ ఆ సిక్స్ గ్యారంటీస్ కూడా లీగలైజ్డ్గా చట్టబద్ధత వస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను ఆ విధంగా కూడా చేయాలని నేను కోరుతూ ఉన్నాను అలాగే ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం ఎక్కువ కాలం మంచిగా పనిచేయాలని నేను కోరుకుంటా ఉన్నాను ఏ ప్రభుత్వాన్ని కోరుకుంటాం టీఆర్ఎస్ ఉన్నప్పుడు టీఆర్ఎస్ని కూడా కోరుకున్నాం కాంగ్రెస్ ఉన్నప్పుడు కాంగ్రెస్ని కూడా కోరుకుంటాం ప్రభుత్వం అనేది ఇది ఇట్ ఈజ్ ఎ కంటిన్యూస్ ప్రాసెస్ కంటిన్యూస్ గవర్నెన్స్ వాళ్ళు చేసిన మంచి పనులు ఉంటాయి దాన్ని మీరు కొనసాగించాలి వాళ్ళు చేయలేనటువంటి పనులు ఏమన్నా మంచి పనులు చేయలేకపోతే వాటిని మీరు టేకప్ చేయాలి వాళ్ళు చేసినటువంటి తప్పులు ఏమన్నాయో అది మీరు అర్థం చేసుకోవాలి ఆ తప్పుల్ని చేయకుండా మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది ఇందాక ఆ లాంగ్ డిస్కషన్ జరిగింది గత అనేక సంవత్సరాలు యాభై ఏళ్ల చరిత్ర మళ్ళీ ఈ పదేళ్ల చరిత్ర దేన్ని పారామీటర్గా తీసుకోవాలనేది యాభై ఏళ్ల చరిత్ర ఏది చేయకుండా ఈ దశకి ఏది రాదు అది నేను వెదర్ దట్ వాజ్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఆర్ జనతా గవర్నమెంట్ ఆర్ ఎనీ అదర్ గవర్నమెంట్ అది ఒక ఫుట్టింగ్ అది ఎప్పటి నుంచో అలా అలా చేసుకుంటూ వస్తుంది దానిపైనే ఆధారపడి కొత్త గవర్నమెంట్ ఇంకొన్ని నిర్మిస్తూ ఉంటుంది మొత్తం మేమే చే చేసామని చెప్పి పదేళ్లలో టీఆర్ఎస్ వారు చెప్పినా లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు ఏం చేయలేదని చెప్పినా లేకపోతే టీఆర్ఎస్ వాళ్ళు అసలు ఏం చేయలేదని కాంగ్రెస్ వారు చెప్పినా ఇది అన్ రేషనబుల్గా ఉంటుంది అన్ రీజనబుల్గా ఉంటుందని నేను భావిస్తూ ఇప్పుడు చేయాల్సిందేంటి వాళ్ళు అంతా బాగానే చేశారు మరి పదేళ్ళకి నాకు తెలిసి ఏ ప్రభుత్వాన్ని మనం తీసుకుంటే ఏ ప్రభుత్వం కూడా అనేక సంవత్సరాలు ఏది కొనసాగలేదు ఎంత మంచి ప్రభుత్వం అయినా మీరు తీసుకోండి ఎన్టీ రామారావు గారు ప్రభుత్వం కొనసాగలేదు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కొనసాగలేదు ఈవెన్ మా కమ్యూనిస్టుల పా ప్రభుత్వం ఉన్నటువంటి పశ్చిమ బెంగాల్లో కొనసాగలేదు